బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారనుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం. ఇవాళ మీరేం వంటకాలు చేసుకున్నారో మా వంటకాలు ఏందో చూపిస్తున్నాము. పాలు కాగినాయి, అన్నం ఉడుకుతుంది. ఇలా కోడిగుడ్లు అమ్మాయికి కూర అవ్వట్లేదని గుడ్లు వేసా, పచ్చడి వేసుకెళ్తానన్నాను. కొన్ని కోడిగుడ్లు వేసి ఎందుకు అవ్వట్లేదు అన్నానంటే చిక్కుడుకాయ కూర ఎలా వలవాలి, ఉడకబెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు తీసుకొచ్చారు, రాత్రి తీసుకొచ్చాడితే రాత్రి వలుచుకునే వాళ్ళము. ఇప్పుడు పొద్దున్నే క్యారేజ్ కంటే లేట్ అయింది కదా అమ్మాయికి, అందుకని నాకు కోడిగుడ్లు వేసేసాను. దేవి ఎవరమ్మక ఎన్ని టబ్బు దించు, అమ్మాయి ఆటలాడుతుంది. ఇదిగోండి పొద్దున్నే
మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడ పొడగంటి మయ్యా మిమ్ము.
అవండి. కొంచెం ఏమనుకోకండి, నాకు అసలు మా నాకు వీడియోలు ముందల ఫోటోలు ఉంటారంటే కొంచెం బిడింగా ఉండిద్ది. కొంచెం నా మాటలు తడబడ పడతా ఉంటే నాకు కొంచెం మాట్లాడటం రాదు. కొంచెం అర్థం చేసుకొని మా ఛానల్ని ఆదరించండి. యూట్యూబ్ ఛానల్ కూడా మా పిల్లలు బలవంతం మీద పెట్టాను. నేను అన్నా నాకు రాదయ్యా నేను మాట్లాడంటే, నీకు నచ్చిందే నీకు వచ్చిందే మాట్లాడమ్మా, అందరూ ఆదరిస్తారు అని అంటే నేను వచ్చాను. లాస్ట్ వచ్చేదానికి నాకు కొంచెం భయము బిడింగా ఉండదు మాట్లాడంటే. నాకు కొంచెం మాట్లాడటం కూడా పెద్దగా రాదండి, కానీ తెలుసు అన్నీ చేసుకుంటా పోతాను అంతే. నేను మాట్లాడటం మటుకు నాకు పెద్దగా రాదు. అది చెప్పను మటు చేసుకుంటా అన్నీ చేసుకుంటా పోతాను, అన్నీ తెలుసు చేసుకుంటా పోతాను. తెలియని పెద్దలను కనుక్కొని చేసుకుంటా ఉంటాను. మాట్లాడటం మటుకు నాకు రాదండి పెద్దగా. ఆదరిస్తున్న మా ఛానల్ని నేను తడబడి మాట్లాడుతున్నాను అనుకోకుండా మా ఛానల్ని Aswini Klinkara ఛానల్ని ఆదరించండి. అంటే నా నుంచి కూడా నేను తడబడి చెప్తున్నా కదా, కొంచెం మీరేమన్నా మాట్లాడడం చేత కాదా ఏంది అట్లా మాట్లాడదాం అనుకుంటారేమో. నా ప్రాబ్లం సంగతి చెబుతున్నా. నాకు కొంచెం భయం విడవండి, ఎట్టన్నా కొంచెం వీడియోలు ముందర మాట్లాడాలంటే, జనంలో మాట్లాడాలంటే. అందుకని నాకు వచ్చిందే మాట్లాడతాను, అర్థం చేసుకొని మా ఛానల్ ఆదరించండి. మేము చేసే చూపిస్తాము. జీలకర్ర కొంచెం ధనియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. అందుకని ధనియాలు, చిన్నులపాయలు ఈ కచ్చా పచ్చిగా నూరుకొని తాలింపులో వేసుకోవాలి.
రెండు గంటల నూనె తెలిసిందే లేదు. అసలు నాకు ఛానల్ పెడతాం ఇష్టం లేదండి. మా అమ్మాయి రెండు సంవత్సరాల నుంచి గోల, మా ఛానల్ పెట్టుకున్నాం ఛానల్ పెట్టుకున్నాం అని. నాకేమో మాట్లాడటం రాదు, అంటే నాకు చదువు లేదండి, తెలియదు అట్లు. ఇంకా పిల్ల అన్నం పిల్లడు మేము చూసుకుంటాంలేమ్మా, నీకు వచ్చిందే మాట్లాడలేమ్మా అన్నారు. పిల్ల నేను మాట్లాడతాలేమ్మా అంది. ఆ పిల్ల మరి కాలేజీకి వెళ్ళేది కానీ కుదరదు కదా, అందుకని నేను మాట్లాడుతున్నాను. ఫస్ట్ రావటం ఇష్టం లేక మేము ఛానల్ పెట్టినాక ఆరు నెలలకు వచ్చామండి ఛానల్లోకి. మేము విజయదశమికి పెట్టాము, ఆరు నెలల తర్వాత వచ్చాము. కొంచెం నాకు బిడింగా ఉండుద్ది, అదేందో తెలియదు. కొంచెం చదువుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం యాక్టివ్గా మాట్లాడగలుగుతారు. మాకు కొంచెం మాట్లాడడం చేత అంటే తెలుస్తుంది కానీ పనులు చేసుకుంటూ వెళ్తాం కానీ అంత బాగా నీట్గా మాట్లాడతాం మటుకు మాకు రాదు. కొంతమంది చదువు లేకపోయినా మాట్లాడగలుగుతారు, కానీ నాకు కొంచెం బిడియం. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. దీన్ని చిక్కుడుకాయ కూరని కరివేపా శనగపప్పు కారం కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ చిన్నులపాయి, ధనియాలు, జీలకర్ర కచ్చా పచ్చిగా తొక్కి మిక్సీ చేసి వేస్తున్నాను. బాగానే ఉండేది టేస్ట్గా. నాకు మాట్లాడితే ఇంక ఇదేనండి వచ్చేది, నేర్చుకున్నా కూడా రాదండి. ఏమో ఫ్యూచర్లో అలాంటి అలవాటు అయితే వచ్చిద్దేమో చెప్పలేని తెలియదు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మటుకి నాకు కొంచెం మాట్లాడాలంటే బిడిం బిడింగానే ఉంటుంది, ఏదో తడబడ పడుతుంది. వచ్చిందల్లా ఇప్పుడు మాట్లాడుతున్నాను. మీరు స్వీకరిస్తారని నమ్ముతున్నాను, సపోర్ట్ చేస్తారని, ఆదరి మమ్మల్ని మాకు సపోర్ట్ చేస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అని Aswini Klinkara ఛానల్కి సపోర్ట్ ఎప్పుడు మీకు మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండదని ఆశిస్తున్నాం. వేగిపోయింది చిన్నులపాయి, జీలకర్ర, ధనియాలు. ఇప్పుడు మనం వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. దీన్ని దీన్ని మా ఆయన దీని కూర దీని కూర పేరేంటో తెలుసా? మామూలుగా కొంతమంది గోకరకాయ అంటారు, మేము గోరు చిక్కుడుకాయ అంటాము, కొంతమంది చిక్కుడుకాయ అంటారు. మా ఆయన ఏమంటాడు చెప్పు దీనికి ఆయన భాషలో అంటే ఆయన సైకిల్ చేస్తాడు కదా,
హ్మ్. హ్మ్.
ఆయన సైకిల్ చేస్తాడు కదా, ఆయన భాషలో పుల్లల కూర అంటాడు. అంటే ముదిరిపోయిన చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అవి తింటంటే ఒక్కోసారి ఉడకపోతే పొడుచుకుంటా ఉంటాయి కదా, అందుకని దాన్ని పుల్లల కూర అంటాడు. అలా పుల్ల దాన్ని అట్ట ముదురుగా ఉంటే ఇష్టపడరు తినడానికి. ఇలా లేతగా ఉన్నాయనుకో ఇలా వేసి పెడితే తింటాడు. అయితే శనగపప్పు కారం అంటే ఇట్ట మసాలా కారం అంటే వేస్తే తింటాడు. ఉట్టి కారం అయితే తినడం అండి. పుల్లల కూర ఇట్ట పొడుచుకునిద్ది అంట. కూర ఇది పొడుచుకునిద్ది ఇట్ట అంటాడండి. దీన్ని ఇది పొడుచుకునిద్ది అంటాడు. అందరు చిక్కుడుకాయ గోకరకాయ పెడితే మా ఆయన పుల్లల కూర అని పెట్టాడు దీనికి పేరు. ఈ ఛానల్ ఎన్నాళ్ళ నుంచి ఎందుకు చెప్పలేదంటే అది చెబుతానికి కూడా భయం భయం బిడిం బిడింగానే ఉంది. కానీ మీరు అర్థం చేసుకుంటారులే అని ఇలా చెప్పుదామని ఇలా ఏందో మనసు కట్ట అనిపించింది చెప్దాంలే అని. ఎందుకంటే మాకు ఎంతమంది సబ్స్క్రైబ్ అయ్యారు, ఎంతమంది ఫ్రెండ్స్ అయ్యారు, అందుకని చాలా హ్యాపీగా ఉంది. మన వాళ్ళకి మనం చెప్పుకోకపోతే ఎవరికి చెప్పుకుంటామనని ఇలా నా మనసు ఇప్పి చెప్పానండి. మీరు అర్థం అర్థం చేసుకొని మా మా ఛానల్కి సపోర్ట్ ఇచ్చి మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తారని నమ్ముతున్నాం, కోరుకుంటున్నాం. చాలా thanks అండి మీ అందరికీ. సబ్స్క్రైబ్ పెరుగుతూ ఉన్నారు ఉండే ఆ రోజుకి ఆ రోజుకి. మీ సపోర్ట్ మాకు ఎల్లవెల్లప్పుడు ఇట్టాగే ఉండాలండి.